Hello guys, welcome back to my channel Sai official vlogs and good evening. మా అమ్మ అయితే మా ఊర్లో కోలాటం అయితే నేర్చుకుంటున్నారు కొంతమంది, ఒక 30-35 మంది. వాళ్ళకి ఈరోజు మా మామయ్య పెళ్లి రోజు అనే సందర్భంగా పులిహోర ఇస్తారని చేసుకుందంట, అన్నది చెప్పిందంట. సో వాళ్ళకి ఇవ్వడానికి పులిహోర ప్రిపరేషన్ అయితే ఇప్పటి నుంచి చేయాలి. దేవుడి కార్యం కాబట్టి స్నానం చేసి అయితే చేద్దాం. నేను స్నానానికి అయితే వెళ్ళొచ్చి ఇంకా ప్రిపరేషన్ అయితే మొదలు పెడతాను. చలో.
నాకైతే మా అమ్మ క్యారెట్ తురమ్మని పని అప్ప చెప్పింది. అది పులిహోరలో వేస్తే ఇంకా బాగా ఫ్లేవర్ వస్తుంది అంట, క్యారెట్ ఫ్లేవరు. సో నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా క్యారెట్ని తురుముతున్నాను. ఆ క్యారెట్ తురిమి తురిమి నాకైతే చేయి నొప్పి పడుతుంది. సో అయినా కానీ క్యారెట్ తురిమి మా అమ్మకి నీట్గా అప్పచెప్పాను. క్యారెట్లో టేస్ట్ వస్తుందని ఒకటను వేరే ఉంటాయంట. మా అమ్మ అయితే రెండు దాంట్లో ప్రిపేర్ చేస్తుంది ఫుడ్. ఫుడ్ అంటే ఫుడ్ కాదు, పులిహోర. ఇదిగో ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో ఒకటి. ఒక దాంట్లో కొంచెం పసుపు తక్కువైంది, ఆ తర్వాత మళ్ళీ కలిపాను. నేను కలపటం కాదులే కానీ మా అమ్మ కలిపింది. తిరగమాత కూడా మా అమ్మ వేస్తుంది.
ఏం కాదు, పర్లేదు.
ముందు శనగిత్తనాలు వేయించుతుంది.
దగ్గరకు ఉండు, పర్వాలేదు.
శనగిత్తనాలు వేయించి తీసిన తర్వాత, మళ్ళీ తీసిన తర్వాత దేనికి తీస్తున్నావు అంటే అవి ఉంటే మళ్ళీ శనగిత్తనాలు మాడిపోతాయి అని చెప్పింది. అందుకని అన్నీ శనగిత్తనాలు తీసేసి ఒక ప్లేట్లో అయితే వేసింది. నేను మా తమ్ముడు అయితే సరదాగా ఒకటి అర తినేస్తూ ఉన్నాం. మమ్మల్ని అయితే తినొద్దని చెప్పింది. తర్వాత ఆ పోపు గింజలు మొత్తం పట్టు ఎండుమిర్చి, పచ్చిమిర్చి మొత్తం కలిపేసి తీసుకొచ్చి మొత్తం కలపటానికి అయితే ఇందులో వేసాం ఆ రైస్ మొత్తం. నేను కలుపుతూ ఉన్నాను. ఇప్పుడైతే పులిహోర మొత్తం ఆ చింతపండు మొత్తం అంతా తాలింపు మొత్తం కలిపే తిప్పుతా తిప్పుతూ ఉన్నాను. సో మెనీ టైం తర్వాత నాకైతే మొత్తం కంప్లీటెడ్గా అయితే కలిసింది. ఇప్పుడు వచ్చిన టాస్క్ ఏంటంటే ఉప్పు చూడటం. ఆ ఉప్పు చూడటం అయితే నాకు కొంచెం తెలుసు కానీ మరీ అయితే బాగా తెలియదు. అందుకని మా నాన్న వచ్చేదాకా ఆగాల్సిందే అని చెప్పి చెప్తుంది మా అమ్మ. మా నాన్నేమో కొంచెం పొలం వెళ్ళారు, వచ్చేసరికి కొంచెం టైం పట్టిద్ది అని చెప్పి చెప్తుంది. అనేసరికి నేనైతే ఇంకా కలుపుతా అయితే కూర్చున్నాను. మా నాన్న వచ్చి సాల్ట్ సరిపోయిందా లేదో చెప్తేనే కానీ ప్యాక్ చేయదంట. నేనైతే కోలాటం దగ్గర ఎక్కువ అయితే తీయలేదు వీడియోని, కొంచెం అలా తీసి మీకు పోస్ట్ చేశాను. ఇంకెక్కువైతే తీయదలుచుకోలేదు నేను కూడా.